జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఓం నమో వెంకటేశాయ. మీ అందరికీ కూడా చాలా మట్టికి రంగనాథుడు, అమెథిస్ట్ గణపతి గణేశుడు కూడా వచ్చేసారు. వచ్చిన తర్వాత చాలామందికి వచ్చారు. ఒకవేళ ఎవరికైనా రాకపోతే కనుక మీరు మా వాట్సాప్లో కనుక మెసేజ్ చేసినట్టయితే మీకు ఆ ట్రాకింగ్ నెంబర్ అది ఇస్తారు. ఈ ఈ స్వామిని మీరు ఎలా పెట్టుకోవాలన్నది నేను చూపిద్దామని. అలాగే ఈ పట్టు వచ్చేటప్పటికి మీకు ఒక మంచి, అంటే ఒక రకంగా చెప్పాలంటే భగవంతుడు సువాసనకి చాలా చాలా ఇదవుతారు అనేసి అంటారు. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అది పోతుంది అని అంటారు. అలాగే మీకు ఒక్కటి పంపించాను నేను, మీరు చూసి ఎలా ఉందో నాకు చెప్దరు. కానీ అలాగే రంగనాథుడు అంటే మాటలు కాదండి, సాక్షాత్తు శుక్రగ్రహం. మనం అంటండి శ్రీరంగం గనక వెళ్ళినట్టయితే మనం చాలా బాధలు పడుతున్నాం అనుకోండి, శ్రీరంగం గనక వెళ్ళినట్టయితే ఆ శ్రీరంగంలో ఉన్న ఈ రంగనాథ స్వామిని గనక మనం సేవించుకున్నట్టయితే లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహించి, అంటే శుక్రుడు అనుగ్రహించి సంపదలు కురిపిస్తారంట. అందుకనే శ్రీరంగం ఎక్కువ జనం వెళ్తూ ఉంటారు. ప్లస్ వెళ్ళిన వాళ్ళు చాలామంది చెప్పారు, అమ్మా శ్రీరంగం వెళ్ళాక మాకు చాలా మార్పు వచ్చిందమ్మా అని. అయితే ఈ తండ్రి వచ్చిన తర్వాత ఇగో కాయిన్ ఇలా ఉంటుంది, మీకు అందరికీ తెలుసున్నది, చూపించాను కూడా నీకు. మీకు ఈ కాయిన్ రాగానే మీరు ఏం చేస్తారంటే చక్కగా మీరు ఇంటికి వచ్చిన తర్వాత చక్కగా ఇలా బాక్స్ ఓపెన్ చేసి కళ్ళకద్దుకుని మీరు ఏం చేస్తారంటే పరవన్నం చేయండి. పరవన్నంతో పాటు కట్టు పొంగలి చేయండి. రంగనాథుడికి కట్టు పొంగలంటే చాలా ఇష్టం అంట. అందుకనే అంటారు చూసారా, రంగడే దైవం పొంగలే ప్రసాదం అనేసి అంటారు. కట్టు పొంగల్ చేయండి, చాలా మధురంగా చాలా కమ్మగా ఉండేటట్టు చెయ్యండి. ఏ తర్వాత పాయసం అంటే పరవన్నం కూడా చేసుకోండి. చక్కగా జీడిపప్పు కిస్మిస్ అన్నీ వేసి మధురంగా చేసి అక్కడ పెట్టుకోండి. తర్వాత ఈ స్వామిని వచ్చేటప్పటికి మీరు బీరువాలో పెట్టుకుంటారా, ఓకే పెట్టుకోవచ్చు. లేదు దేవుడి మందిరంలో పెట్టుకుంటారా, పెట్టుకోవచ్చు. లేదు మీరు వ్యాపార సంస్థల్లో పెట్టుకుంటారా, పెట్టుకోవచ్చు. లేదు మీరు పర్సులో పెట్టుకుంటారన్నా పెట్టుకోవచ్చు. కానీ కనీసం రోజుకు ఒక్కసారైనా సరే ఆ స్వామిని తీసుకుని కళ్ళకద్దుకొని కొంచెం దేవుడి మందిరంలోనూ ఇలాగ అయితే గనక ధూపం దీపం చూపిస్తారు కాబట్టి సరిపోతుంది. లేదు అని అనుకుంటే పర్సులో కనుక పెట్టుకున్నట్టయితే ఒక్కసారైనా తీసి కళ్ళకద్దుకున్నారంటే మీకు ఆ రోజంతా కూడా సంపదలకి లోటు ఉండదు. ఇంకొక విషయం ఏంటంటే తర్వాత ఈ స్వామి గురించి ఇంకొకటి స్పెషల్ ఉంది, మీకు నేను చెప్తాను, ఓకేనా? తర్వాత మీరేం చేస్తారంటే ఈ స్వామిని వినాయకుడిని చక్కగా తీసుకుని, మీకండి చాలా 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 పవర్ అండి ఈయన. శని దోషాలున్నా, లగ్నంలో శని ఉన్నా, ఏళ్ళనాటి శని ఉన్నా, అలాగే ఇంకొకటి ఏంటి అంటే అర్ధాష్టమ శని, ఇలాగా కొంతమందికి అసలు కష్టాలు ఎందుకు వస్తున్నాయో కూడా తెలీదు. అలాంటి వాళ్ళు ఈ తండ్రిని గనక ఆరాధించినట్టయితే మీరు ఒక రకంగా చెప్పాలంటే ఏం అక్కర్లేదండి. పదహారు నామాలు ఉన్నాయి. ఆ పదహారు నామాలకే ప్రసన్నుడైపోతాడు ఈయన. పదహారు నామాలతోటి చిన్న బెల్లం ముక్క కానీ చిన్న కొంచెం గరిక కానీ పెట్టుకుని, తండ్రి మాకు ఈ కష్టం ఉంది నాయన అని అన్నట్టయితే మీకు ఆటోమేటిక్గా కష్టాలన్నింటినీ తీసేస్తాడు. అయితే ఏం చేస్తారంటే దేవుడి మందిరంలో పెట్టుకునేవాళ్ళు కొంతమంది పెట్టుకుంటే పెట్టుకోండి, కానీ చిన్నపిల్లలు ఉంటారు కదా, చదువుకునే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి టేబుల్ వేస్తారు కదా, మీరు ఆ టేబుల్ మీద చక్కగా ఒక పళ్ళెంలో, ఒక రాగి పళ్ళెమైనా లేదంటే కనుక ఇత్తడి పళ్ళెంలో స్వామివారిని పెట్టి, స్వామివారికి రోజు చిన్న బెల్లం ముక్క పెట్టి ఈ పదహారు నామాలు పిల్లల చేత చెప్పించి ఆ బెల్లం ముక్క ప్రసాదం కింద వాళ్ళని తినమని చెప్పండి. మీరు చూడండి ఎంతటి మార్పును చూస్తారో. అసలు ఈ తండ్రి ఇంటికి వస్తాం రావడం అనేది చాలా కష్టం. ఎందుకని అంటే శనీశ్వరుడు మామూలు కాదు కదా, అందరి గురించి తెలియచేస్తాడు కదా. కాబట్టి ఈ తండ్రి రావడం కష్టం. వచ్చారు అని అంటే మీ పంట పండినట్టే. కాబట్టి చక్కగా ఇంట్లో సరే దే పిల్లలు చదువులు అయిపోయినాయి అమ్మా అని అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే వ్యాపార సంస్థలో పెట్టుకోవచ్చు, దేవుడి మందిరంలో కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఎంతమంది గణపతులు ఉన్నా ఈ గణపతి శనీశ్వరుణ్ణి మనకి అనుకూలం చేస్తారు కాబట్టి మీరు పెట్టుకోవచ్చు. ఓకేనమ్మా? ఇది ఈ తండ్రిని మాత్రం అలా పెట్టుకోండి. తర్వాత మీకు వచ్చేటప్పటికి ఈ అక్షంతలు పంపించాను. ఈ అక్షంతల్లో మీరు ఇంకొంచెం కలుపుకోండి. కలుపుకునేటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఓం గం గణపతి ఏ నమః, ఓం గం గణపతి, ఈయన్ని పూజించేటప్పుడు కూడా ఫస్ట్ ఓం గం గణపతి ఏ నమః అనేసి అనుకోవాలి. అలాగే ఇందులో ఇంకోసి ఇంకొంచెం కలుపుకుని ఓం గం గణపతి ఏ నమః అనేసి ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ అనుకుని కలుపుకుని కొంచెం ఒక బాక్స్ ఎక్కువగా పక్కన పెట్టుకుని ప్రతిరోజు పిల్లల స్కూల్కి వెళ్తున్నా, మీ వారు బయటకు వెళ్తున్నా, మీరు బయటకు వెళ్తున్నా రెండేసి అక్షంతలు వేసుకుని వేసుకున్నారనుకోండి, మీకు వెళ్ళిన పని అన్నిటిలోనూ కూడా మ్యాక్సిమం ఆటంకం లేకుండా స్వామివారు చూస్తారు. అలాగే కుంకుమ మీకు తెలిసిందే కదా, ఈ కుంకుమలో మామూలు కుంకుమ కలుపుకోండి. అంటే సుగంధ పరిమళాల కుంకుమ ఉంది కదా, ఆ కుంకుమను కలుపుకొని డైలీ బొట్టు పెట్టుకోండి. తర్వాత నెక్స్ట్ మీకు ఇంకోటి చెప్తాను అన్నాను కదా, ఇగో ఇదే ఈ సంవత్సరం, కానీ ఇది ఇంకా ఎవరికి ఇచ్చేయలేదు, నేనే తీసుకున్నాను. మీరు ఏంటి అని అంటే శ్రీ పద్మ పౌడర్. ఇది కూడా జవ్వాది పౌడర్ లాగానే మంచి స్మెల్ వస్తుంది. అందులోనూ చందనంతో సుగంధ పరిమళాలు కలిపి చేసింది ఇది శ్రీ పద్మ పౌడర్ అనమాట. ఈ పరిమళం అసలు మామూలుగా కాదండి. ఏం చెయ్యాలమ్మా అంటే ఏం చెయ్యకూడదు అని అడగండి. కొన్ని కొన్ని ప్లేసుల్లో తప్ప అన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఎలాగంటే ఇప్పుడు ఈ రంగనాథుడిని కాయిన్ తీసుకున్నారు కదా, కాయిన్ తీసుకున్నప్పుడు ఈ పౌడర్ని కొంచెం రంగనాథుడికి రాసేసేసి ఎక్కడో అక్కడ పెట్టుకోండి. మీరు డబ్బులు యూజ్ చేస్తారు కదా, పర్సులో డబ్బులు పెట్టుకుంటాం, బీరువాలో డబ్బులు పెట్టుకుంటాం, లాకర్లో డబ్బులు పెట్టుకుంటాం, నగలు పెట్టుకుంటారు కదా. ఇది కొంచెం తీసి మీరు రాసేసి ఉంచండి. మీకు డబ్బు అంటే డబ్బు వృద్ధి చెందుతుంది అన్నాను అనుకోండి, వేరేలా ఆలోచిస్తారు. ఎందుకనంటే ఆ సువాసన ఉండేటప్పటికి ఆటోమేటిక్గా మనకి రూపాయలు ఇంట్లోకి రావటం జరుగుద్ది. ప్రతి ఒక్కళ్ళ జీవితంలోనూ డబ్బు లేనిదే ఏమీ లేదు. ఆ డబ్బేనా అంటారు, కానీ కాదండి, డబ్బే జీవితం. డబ్బు కావాలి, అది కూడా ఏంటంటే న్యాయంగా రావాలి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఈ ఈ పౌడరు మీరు రాసుకుంటాం వల్ల ఏంటంటే సువాసన ఉంటుంది. అప్పుడు ఎక్కడైతే సువాసన ఉంటుందో లక్ష్మీదేవి ఉంటుంది. ఆ లక్ష్మీదేవి ఉన్న ప్లేస్లో శ్రీమన్నారాయణుడు ఉంటాడు. అప్పుడు ఏంటంటే ఆ ఆ డబ్బు అనేది స్థిరంగా ఉండడము, కొంచెం కొంచెం కొంచెంగా పెరగడం అనేది ఉంటుంది. మీరు ఇది పూజ అదేంటి పూజ చేసుకునే దగ్గర అయినా సరే కొంచెం కర్టన్లకి వాటికి రాసుకోవచ్చు, దేవుడి మందిరానికి. తర్వాత మీకు వచ్చేటప్పటికి బీరువాల్లోనూ లాకర్లలోనూ, తర్వాత మీరు బయటికి వెళ్తున్నారు, బయటికి వెళ్తున్నప్పుడు కొంచెం రాసుకుని చూడండి, మీరు మీరే చెప్తారు నాకు. అయితే ఇది ఇప్పటి వరకు ఇది లేదు, ఇది గనక కావాలి, ఇవన్నీ కావాలి అని అనుకుంటే మీకు కుంకుమ, తర్వాత జవార్ది పౌడర్, ఇవన్నీ పూజా ఐటమ్స్ వాళ్ళ దగ్గర ఎలా తెప్పించుకుంటున్నారో శ్రీ పద్మ పౌడర్ కూడా వాళ్ళ దగ్గరే ఉంటుంది. మీకు వచ్చిన వాళ్ళందరికీ తెలుస్తుంది. సరే, ప తీసుకెళ్ళిన తర్వాత అవి మీకు వచ్చేటప్పటికి ఒకటి గుర్తుంచుకోండి, ఇది రాసేస్తే డబ్బు వచ్చేస్తుంది అని కాదు, మనం కష్టపడాలి. కష్టే ఫలి, కష్టపడితేనే భగవంతుడు మన కష్టానికి తగ్గట్టుగా ఫలితాన్ని స్వామి ఇస్తారు. ఇది ఒకటి గుర్తుంచుకోండి. ఇదేంటి అని అంటే సువాసన, మంచి వాసన ఎక్కడైతే వస్తుందో అక్కడ నుంచి మనం పని చేయగలుగుతాము. ఆటోమేటిక్గా జ్యేష్ఠాదేవి వెళ్ళిపోవడం అనేది ఉంటుంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇది మీ అందరికీ మ్యాక్సిమం వచ్చేసి ఉంటే గనక రేపు ఆరో తారీఖు నాడు ఎవరైనా సరే ఉదయం మాటలు పెట్టేసుకోండి, ఓకేనా? రాలేని వాళ్ళు ఏడో తారీఖున పెట్టుకోండి. అంటే కొంచెం లేటుగా ఆరో తారీఖున ఉదయం మధ్యాహ్నానికి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు సాయంత్రం అయినా పెట్టుకోవచ్చు, ఏం పర్వాలేదు, సాయంత్రం అయినా పెట్టుకోండి. లేదు నైట్కి ఎప్పుడుకో మాకు అందింది అంటే ఏడో తారీఖున పెట్టుకోండి. ఏడో తారీఖు తర్వాత అందిన వాళ్ళు మాత్రం నేను చెప్తాను, అంతేగాని ఫోన్ చేయండి, లేదంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఎందుకనంటే ఆరో తారీఖు ఏడో తారీఖే మీరు రంగనాథుణ్ణి అలాగే విఘ్నేశ్వరుణ్ణి పెట్టుకుంటానికి మంచి టైము కాబట్టి నేను చెప్తున్నాను. సరే, ఈ తండ్రి వచ్చిన తర్వాత మీరందరూ చెప్తారు. కానీ జాగ్రత్తగా గమనించి చూడండి, రంగనాథుడు చాలా చాలా శక్తివంతుడు, మనందరికీ తెలిసింది. ఆల్రెడీ మన దగ్గర గోదాదేవి అమ్మ ఆల్రెడీ వచ్చేసే ఉన్నారు, ఇంకా వెయిట్ చేస్తున్నట్టే లెక్క రంగనాథుడి కోసం. లేదు అని అనుకుంటే గోదాదేవి పక్కనే రంగనాథుడిని పెట్టండి, ఇంకా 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 సంతోషిస్తారు. ఎందుకనంటే అని అమ్మంటే రంగనాథుడికి చాలా ఇష్టం, అలాగే అమ్మవారికి కూడా రంగనాథుడు అంటే చాలా ఇష్టం. కాబట్టి వీళ్ళిద్దరినీ పక్క పక్కనే పెట్టి రోజు ఒక పువ్వు, కొంచెం దేంటి ఏదో అయినా చిన్న ప్రసాదం, రెండు అగరత్తులు చీపించి దీపం చీపించండి, ఎంత చక్కగా కరుణిస్తాడు. కానీ గమనించి చూడండి, రంగనాథుడు వచ్చిన తర్వాత జీవితంలో మార్పు అనేది చాలా మటుకు వచ్చేస్తుంది. అలాగే శ్రీ కంపల్సరిగా జీవితంలో ఒక్కసారైనా సరే కాశీ వెళ్ళాలంటారు, అలాగే వైష్ణవులు శ్రీరంగం వెళ్ళాలంటారు. మీకు గనక కుదిరినట్టయితే రెండు క్షేత్రాలు సేవించుకోండి. అలాగే భగవంతుడు అంటే ఇద్దరూ ఒకటే కాబట్టి ఇద్దరిని ఆరాధించుకోవాలి. శ్రీరంగ రంగనాథుడు మీ ఇంటికి వచ్చిన తర్వాత ఒక్కసారి రంగనాథుడు క్షేత్రమైన శ్రీరంగం వెళ్ళి దర్శనం చేసుకురండి. మీ జీవితంలో అసలు ఒక రకంగా చెప్పాలంటే లక్ష్మీదేవి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. జై శ్రీమన్నారాయణ.